ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం 6:35, సూర్యాస్తమయం 6:29. ఈరోజు ఛత్రయోగం ఉంది. స్త్రీ లాభం, మర్యాద మనలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు తిథి కృష్ణపక్ష త్రయోదశి. ఇది ఈరోజుకు అధిపతి మన్మధుడు. కొత్త స్నేహాలు, ఇంటి సామాగ్రి, నూతన వస్త్రధారణ, ఆభరణ ధారణ, సాంప్రదాయ ఉత్సవాలకి ఈరోజు మంచిది. ఈ కృష్ణపక్ష త్రయోదశి బుధవారం ఉదయం 11:08 వరకు కూడా కృష్ణపక్ష త్రయోదశి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత చతుర్దశి గడియలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం శ్రవణం నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రం ప్రయాణానికి, సంభాషణలకి, స్నేహితులను సందర్శించడం కోసం, అలాగే షాపింగ్ చేయడానికి, శుభ కార్యక్రమాలకి మంచిది. ఈ శ్రవణ నక్షత్రం సాయంత్రం 5:28 వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత ధనిష్ట నక్షత్రం వస్తుంది. అలాగే ఈరోజు శుభగడియలు. అలాగే ఈరోజు అమృతకాలం. ఈ అమృతకాలం మధ్యాహ్నం 12:58 నుంచి 2:29 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల్లో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేయొచ్చు. ఎలాంటి కొత్త కొత్త ప్రాజెక్టులన్నా మీరు నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుంచి 12:55 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 12:31 నుంచి 2 గంటల వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు, ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం 8:04 నుంచి 9:33 వరకు యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలాన్ని కూడా మనం శుభ సమయంగా పరిగణించం. అందువల్ల యమగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున గుళిక కాలం ఉదయం 11:02 నుంచి 12:31 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో చేసే పనులకు కూడా ఆటంకాలు, ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల గుళిక కాలంలో కూడా ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదు. అలాగే ఈ రోజున వర్జ్యం అర్ధరాత్రి 2:41 నుంచి 4:13 వరకు కూడా ఉంటుంది. ఈ వర్జ్యకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు, ప్రయాణాలు చేయకూడదు. ఇది వర్జ్యకాలం అంటే పూర్తిగా విడవదగిన కాలంగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా ఆ యొక్క శుభ అశుభ సమయాలను గుర్తించుకుని వారి వారి యొక్క కార్యక్రమాలు చేసుకునే ముందు దైవనామస్మరణం చేసుకుని వారి ఇష్టదైవాన్ని పూజించుకుని ఆ తర్వాత మీ కార్యక్రమాలు ప్రారంభించుకుంటే చాలా వరకు సత్ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.